మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మెండైన ఆశీర్వాదాలు మనందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్. నేటి సమాజంలో క్రైస్తవ్యాన్ని తగ్గించాలని, క్రైస్తవ్యాన్ని అరికట్టాలని, క్రైస్తవ్యాన్ని అసలు లేకుండా చేయాలని అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి ప్రయత్నాల్లో భాగంగా క్రైస్తవులను దూషించటం, క్రైస్తవ్యం గురించి తప్పుగా చిత్రీకరించటం, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రైస్తవ్యాన్ని తగ్గించాలి, క్రైస్తవ్యాన్ని నిర్మూలన చేయాలి అనే భావన దీని వెనక కారణం ఏంటి అని అంటే, అనేక మనుషుల యొక్క అసూయ, ద్వేష స్వభావము ఉన్నాయి. క్రైస్తవ్యం వ్యాపిస్తుంది, క్రైస్తవులు పెరిగిపోతున్నారు అని భావిస్తూ ఆ క్రైస్తవ్యం మీద అనవసరమైనటువంటి ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. ఇదే కారణం. ఏదేమైనప్పటికీ క్రైస్తవ్యాన్ని నిర్మూలన చేయాలి అని అంటే వారి మీద దాడి చేయాలి, వారిని భయపెట్టాలి, వారిని హేళన చేయాలి, కించపరచాలి అనే మార్గాలని వారు ఎన్నుకున్నారు. ఈ మార్గాల ద్వారా క్రైస్తవ్యాన్ని తగ్గించాలి లేదా నిర్మూలన చేయాలి అనే ఆలోచన కలిగి ఉన్నారు. ఇది ఈనాటిదేం కాదు, అనేక సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా నాశనం చేస్తూ క్రైస్తవ్యం అనేది అంతకంతకు ప్రబలిపోతూనే ఉంది. కారణం ఏంటంటే, క్రైస్తవ్యం అది మనిషి స్థాపించింది కాదు, దేవుడు చూపించిన మార్గం అది, దేవుడు ఏర్పరిచినటువంటి మార్గం అది. మనుషులు ఎంత ప్రయత్నం చేసినా క్రైస్తవ్యాన్ని అంతమొందించడం కుదరదు. క్రైస్తవ్యాన్ని అంతమొందించాలని అనేక ప్రయత్నాలు చేసిన వారు కాలగర్భంలో కలిసిపోయారు అనేది మనందరికీ తెలిసిందే. సరే, క్రైస్తవ్యాన్ని కించపరిస్తే, క్రైస్తవ్యాన్ని దూషిస్తే వెళ్లకుండా ఉంటారు అని క్రైస్తవ్యాన్ని దూషిస్తున్నారు, క్రైస్తవులని దూషిస్తూ ఉన్నారు. క్రైస్తవుల్ని ఏ విధంగా దూషిస్తున్నారు అని అంటే, అనేకులు గొర్రెలు గొర్రెలు అని పిలుస్తున్నారు. ఈ మాట వాళ్ళు హేళనగా, అవమానకరంగా, వెటకారంగా మాట్లాడుతున్నారు. అయితే ఇది క్రైస్తవుల్ని బాధపరుస్తుంది. క్రైస్తవులు కూడా మనుషులే కనుక ఈ మాటకి కొంత నొచ్చుకుంటున్నారు. అదే సమయంలో గొర్రెలతో పోల్చినందుకు కొంత సంతోషిస్తున్నారు. ఎందుకు అనంటే, పరలోకం నుంచి మహిమను విడిచి మనుషులను కాపాడటానికి ఈ మనుషుల మధ్యకు వచ్చినటువంటి రక్షకుడైన యేసు ప్రభువుని కూడా గొర్రె పిల్లతో పోల్చటం జరిగింది. కనుక యేసు ప్రభువుకి లభించినటువంటి ఆ పోలిక మాకు కూడా లభించింది అనే ఒక సంతోషం. సరే, ఈ గొర్రె అని అంత చులకనగా తీసుకుంటున్నారు, గొర్రె అని అంత చులకనగా మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గొర్రెలో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. సాత్విక స్వభావం ఉంటుంది. అంటే ఎదుటి వారికి హాని చేయని స్వభావము, ఎదుటి వారిని ఇబ్బంది పెట్టినటువంటి స్వభావము, ఎదుటి వారికి కీడు చేయని స్వభావం ఉంటుంది. సాత్వికమైన తత్వం వాటికి ఉంటుంది. అలాగే విధేయత చూపేటటువంటి తత్వము ఉంటుంది. అలాగే బురదలో పడటానికి ఇష్టపడని తత్వం కూడా ఉంటుంది. గొర్రెలు సాత్వికమైన తత్వాన్ని కలిగి ఉన్నాయి. అలాగే క్రైస్తవులు కూడా సాత్వికమైన తత్వాన్ని కలిగి ఉన్నారు. ఈనాడు క్రైస్తవుల్ని ఎంతో మంది మాటలతో దూషిస్తున్నారు, వారి చేతలతో అవమానిస్తూ ఉన్నారు. ఇంకా భౌతికమైన దాడులు కూడా క్రైస్తవులపై చేస్తున్నారు అనేకులు. అయినప్పటికీ క్రైస్తవులు అలాంటి వారిని కూడా ప్రేమిస్తున్నారు, అలాంటి వారిని క్షమిస్తున్నారు, అలాంటి వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నారు, వారికి మేలు జరగాలి అని, వారు పరలోకానికి వెళ్ళాలి అని ముఖ్యంగా బాగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమాత్రం కూడా ఎదురుదాడి చేయటంలా, ఏమాత్రం కూడా దూషణకు ప్రతి దూషణ చేయటానికి ఇష్టపడటం లేదు. ఇది మంచితనం, సాత్వికమైనటువంటి స్వభావం. ఈ స్వభావాన్ని కలిగి ఉండమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియపరిచారు. గొర్రెలో మరో లక్షణం ఏంటి అని అంటే విధేయత చూపటం. గొర్రె తన కాపరికి లేకపోతే తన యజమానికి విధేయత చూపుతుంది. తన యజమానుని మాట వినపడగానే ఆ గొర్రె అక్కడికి చేరుతుంది, ఆ యజమానుని సమీపిస్తుంది, ఆ యజమానుని వెంబడిస్తుంది. క్రైస్తవులు కూడా Christ చెప్పినటువంటి మాటల్ని అనుసరిస్తారు, ఆయన మార్గాన్ని ఇష్టపడి ఆ మార్గంలో నడుస్తారు. యేసు ప్రభు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు. అలాగే నీ సహోదరులని క్షమించు అన్నాడు, నీ తోటి వారిని క్షమించు అన్నాడు. నిన్ను హింసించిన వారిని గౌరవించు, వారి కొరకు ప్రార్థన చేయి అని చెప్పేసి యేసు ప్రభు తెలియపరిచాడు. ఇలాంటి మంచి లక్షణాలని ప్రపంచానికి ఆయన నేర్పాడు. ఆ మంచితనాన్ని ఇష్టపడినటువంటి మానవత్వం కలిగినటువంటి ప్రతి మనిషి యేసు ప్రభువుని అనుసరిస్తున్నారు, యేసు ప్రభువుని అంగీకరిస్తున్నారు, ఆయన మాటలకి విధేయత చూపించి ఆచరణలో పెడుతున్నారు. ఈ విధంగా యేసు ప్రభువుకి విధేయత చూపుతున్నారు. ఒక గొర్రె తన యజమానికి విధేయత చూపినట్టు క్రైస్తవులు యేసు ప్రభు యొక్క ఆజ్ఞలను పాటించడం ద్వారా ఆయనకు విధేయత చూపిస్తూ ఉన్నారు. గొర్రె బురదలో పడటం ఏమాత్రం కూడా ఇష్టపడదు. అది దానికి అసహ్యంగా ఉంటుంది. అలాంటి లక్షణమే క్రైస్తవునిలో కూడా కనబడుతుంది. ఇక్కడ బురద అంటే నిజంగా బురద కాదు, పాపము. క్రైస్తవుడు పాపాన్ని అసహించుకుంటాడు. పాపం చేయడానికి ఏమాత్రం కూడా ఇష్టపడడు. ఎందుకంటే పాపాన్ని మీరు జయించండి అని ప్రభు చెప్పాడు, పాపాన్ని చేయకండి అని చెప్పాడు. అసలు సిసలైన క్రైస్తవులు పాపాన్ని అసహించుకుంటారు, అసహించుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా సాత్వికత కలిగి ఉండటంలోనూ, విధేయత చూపించటంలోనూ, పనికిమాలిన బురదలో పడకుండా ఉండటంలోనూ గొర్రె ఏ విధంగా అయితే ఆ లక్షణాలను కలిగి ఉంటుందో అదే విధముగా క్రైస్తవుడు కూడా క్రీస్తుకి విధేయత చూపటంలోనూ, క్రీస్తు మాటలని అనుసరించటంలోనూ, సాత్వికమైన స్వభావాన్ని కలిగి ఉండటంలోనూ, పాపానికి దూరంగా ఉండటంలోనూ యేసు చెప్పినట్టుగా ఉంటున్నారు. కనుక గొర్రెతో పోలిస్తే క్రైస్తవుడేమీ బాధపడ్డు. అయితే ఈ గొర్రెలు లాంటి స్వభావాన్ని కలిగి ఉన్నంతసేపు ఏ సమస్య ఉండదు. ఈ గొర్రెలు ఒకనాటికి సింహాల్లాగా మారబోతున్నాయి. సింహాల్లాగా మారినప్పటికీ కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలిగించరు. ఏ విధముగా సింహాలుగా మారబోతున్నారు అంటే నీతి విషయంలో సింహాలుగా మారబోతున్నారు. నీతి అంటే ఏంటి అని అంటే యేసు ప్రభువుని అంగీకరించటమే నీతి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఆ విధముగా ప్రతి పాపాన్ని యేసు చెంత ఒప్పుకొని ఆయన రక్తంలో కడుగుకొని నీతిమంతులుగా ఉండబోతూ ఉన్నారు. దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే నీతిమంతుడు సింహము వలె ధైర్యంగా ఉంటాడు అని. ఈ నీతిమంతుడు రేపు తీర్పు దినాన దేవుని ఎదుట ఎలాంటి భయము లేకుండా దేవుని దగ్గర నిలబడబోతూ ఉన్నాడు. గొర్రెలుగా ఉన్నవారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచటం వలన నీతిమంతులుగా ఎంచబడి ధైర్యము కలిగిన సింహాల వలె మారబోతూ ఉన్నారు. వారికి పరలోక రాజ్యం అందించబడబోతుంది. ఎవరైతే మంచి చేసే విషయంలో మంచిని అనుసరించే విధముగా, మంచికి విధేయత చూపించే విధముగా గొర్రెలాంటి స్వభావాన్ని కలిగి ఉండరో వారు తీర్పు దినాన భయపడబోతూ ఉన్నారు, దోషులుగా ఎంచబడుతూ ఉన్నారు. కనుక గొర్రెలు అన్నంత మాత్రాన క్రైస్తవుడు ఏమీ బాధపడడు. అలా అనేవారికి కూడా అవకాశం ఉంది. మంచితనంలో గొర్రెల లాంటి స్వభావాన్ని కలిగి దేవునికి విధేయత చూపించగలిగినట్లయితే వారు కూడా రక్షణ పొందుకునేటటువంటి అవకాశము ఉంది.
గొర్రెలు గొర్రెలు అని హేళన చేస్తున్నారు. కానీ ఈ ప్రపంచంలో గొర్రెలు సాధించిందే ఎక్కువ. ఈ ప్రపంచంలో నూతన ఆవిష్కరణలు చేయటానికి ఎక్కువ జ్ఞానం కలిగిన వారు, ఈ ప్రపంచాన్ని వెలిగించింది, ఈ ప్రపంచానికి ప్రేమని రుచి చూపించింది యేసు ప్రభు అయితే, దాన్ని క్రియల్లో పెట్టింది ఈ గొర్రెలే. ఒకరినొకరు క్షమించుకోవటం వలన మనుషుల మధ్య బంధాలనేవి బలపడుతూ ఉంటాయి, ఐక్యత పెరుగుతూ ఉంటుంది. ఈ క్షమాగుణాన్ని అంటే ఐక్యతను పెంచే విధంగా ప్రేమని, క్షమాగుణాన్ని పరిచయం చేసింది యేసు ప్రభు. వాటిని అనుసరిస్తున్నది ఈ గొర్రెలే. ప్రపంచంలో మంచిని స్థాపించటానికి ముందుంటుంది కూడా ఈ గొర్రెలే. ఆ యొక్క సత్యాన్ని గ్రహించుకున్నటువంటి అనేకులు ఈ గొర్రెల వైపే వస్తున్నారు. మంచితనం అంటే ఇష్టపడని వారు, ప్రేమ గుణాన్ని ఇష్టపడని వారు, క్షమాగుణాన్ని ఇష్టపడని వారు యేసు ప్రభుకి దూరంగా ఉంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కాపుదల కిందకి రావటం లేదు. కనుక ఇంకెంతకాలం అలా క్రైస్తవుల్ని అవమానిస్తాం? ఇంకెంతకాలం ద్వేషాన్ని చిమ్ముతాం? సత్యాన్ని గ్రహించుకోకుండా ఇంకెంతకాలం అసత్యానికి దగ్గరగా ఉంటాం, సత్యానికి దూరంగా జీవిస్తాం? కనుక ఒకసారి గ్రహించుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.